హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ బిర్యానీని కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక బౌల్ రైస్ని నానబెట్టుకున్నాను. బాగా మూడు సార్లైనా వాష్ చేసిన తర్వాత నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మిల్ మేకర్ని కూడా నేను ఇక్కడ ఒక బౌల్ అయితే యాడ్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టాను. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు ఇలా మీడియంగా, ఆ తర్వాత బీన్స్ కూడా కట్ చేసుకోవాలి మీడియం సైజులో. ఆ తర్వాత బంగాళదుంపల్ని ఇలా క్యూబ్ సైజులో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని నిలువుగా చీల్చుకొని కట్ చేసుకోవాలి. చూస్తున్నారా? ఇప్పుడైతే ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని అందులో పచ్చిమిరపకాయలండి, నేను ఇక్కడ ఎనిమిది పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. అది కట్ చేసి యాడ్ చేసుకోండి, తొందరగా గ్రైండ్ అవుతుంది. ఆ తర్వాత కొత్తిమీర అయితే ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక రెండించుల అల్లంని కూడా సన్నగా తరిగి పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. అది కచాపచగానే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసి మిక్సీ అయితే పట్టేసుకొని పక్కనైతే ఉంచేయాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే యాడ్ చేసేసుకు పెట్టుకోవాలి. కుక్కర్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీ దినుసులైన సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ అవి ఏమైనా ఉంటే, అలాగే బిర్యానీ ఆకు కూడా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. వా వాటిని అన్నిటిని మంచిగా స్పైసెస్ అనేవి మంచిగా ఫ్రై అయ్యి దాంట్లోని అరోమా అంతా బయటికి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆ తర్వాత ఈ ఆలుని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు సన్నగా అదే మీడియం సైజులో కట్ చేసుకున్న క్యారెట్ మరియు బీనీస్ను అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే టైంలో కింద మాడిపోకుండా ఉండేందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫస్ట్లో యాడ్ చేయకూడదు, ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను కొంచెం త్వరగా వేగనికి. ఇలా వేగిన తర్వాత అందులో కొంచెము పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి బఠానీలు అండి. బఠానీలు మీ దగ్గర ఉంటే కంపల్సరీగా యాడ్ చేయండి. బఠానీల వల్ల ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. బఠానీలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఏం యాడ్ చేయకుండా ఒక ఐదు నిమిషాల పాటు మూత అయితే కప్పేయండి. అవి కొంచెం బాయిల్ అవ్వాలి కదా, అంతలోపల మనమైతే ఈ పన్నీర్ని మంచిగా క్యూబ్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడైతే ఈ క్యూబ్స్ ఇదిగోండి ఇలా మీడియం సైజులో ఉన్నా కూడా సరిపోతుంది. ఇంకా వీటికన్నా సన్నగా తరిగి పెడితే విరిగిపోతాయి, అంటే రైస్లో అంతే మీదైపోతుంది. ఇప్పుడు ఆ మసాలా అవి ఉన్నాయి కదా, గింజలు, పల్సెస్ అవన్నీ యాడ్ చేసాం కదా, అవి కొంచెం ఫ్రై అయ్యే లోపల కుక్కర్లో ఇంకో ప్యారలల్గా ఇంకో స్టవ్ మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకొని పన్నీర్ని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఈ పన్నీర్ని మనం ఈ బౌల్లో యాడ్ చేయకముందే ఒకసారి రెండు సార్లు అయినా నీటిలోనే మంచిగా వాష్ చేసుకోవాలి. అందులో ఉండే పచ్చిదనం అంతా, స్మెల్ అంతా పోవాలి కదా. ఆ తర్వాతనే ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారా, అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వాటర్ అంతా బయటకు వచ్చి ఇలా ఇంకిపోతుంది అందులోని వాటర్ అంతా. ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే అయిపోయింది. ఇక స్టవ్ కట్ చేసేసాను. ఇప్పుడు ఇదేమవుతుందో చూద్దామండి. చూసారా, ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఫ్రై అవుతుంది. ఒక టెన్ టెన్ పర్సెంట్ ఫ్రై అయింది కదా, అందులోనే ఇప్పుడు మనం అప్పుడు నానబెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మిల్ మేకర్ కూడా ఎంత ఉంటే అంత మంచిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మిల్ మేకర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వెజిటబుల్ పన్నీర్ బిర్యానీ అనమాట. అది కుక్కర్లో చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పాను కదా, చాలా ఈజీ అండి. ఫస్ట్ అయితే మనం అన్ని కావాల్సినవి తరిగి పెట్టుకొని ఆ తర్వాత ప్రాసెస్ మొదలు పెడితే సరిపోతుంది. ఇప్పుడు మిల్ మేకర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. అందులోని ఇది చాలా స్పైసీ పన్నీర్ బిర్యానీ అండి. స్పైసీ పన్నీర్ వెజిటబుల్ బిర్యానీ సూపర్గా ఉంది. ఆ తర్వాత రైస్ని కూడా నానబెట్టుకున్నాం కదా, నేను ఇక్కడ రైస్ని అర్ధగంట సేపు అంటే థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకున్నాను. వాటిని కూడా రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు అయినా కలిపేసుకోవాలి. ఎలా అంటే ఈ రైస్ ఈ రైస్లు ఈ రైస్ ఎలా టర్న్ అవ్వాలంటే ఇలా మనం యాడ్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, వాటిలోని రసాలతోటే ఈ కలర్ అయితే చేంజ్ అయిపోయింది రైస్. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకునే పన్నీర్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పన్నీర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువగా కలపకుండా ఇలా ఒక కింద మాడిపోకుండా, మనము స్టవ్ మీదనే ఉంది కాబట్టి మాడిపోకుండా కలిపేసుకోవాలి అంతే. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఒక రై ఒక బౌల్ రైస్కి రెండు గ్లాసుల నీళ్ళు అన్నట్టు కదా, ఇంకా రెండు గ్లాసుల నీళ్ళు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువ తక్కువ ఇంకోసారి చూసేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే రైస్ కిందనే ఉంటే మళ్ళీ మాడిపోతుంది కదా. ఒకసారి కలిపేసుకొని ఇందులో కల్లుప్పు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా కల్లుప్పు యాడ్ చేసుకున్న తర్వాత కస్తూరి మేతిని మంచిగా నలిపి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకుని ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ఇందులో పైనుంచి చల్లేసుకోవచ్చు. సన్నగా తరిగి అది వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకొని కుక్కర్లో యాడ్ చేయండి. ఏదైనా సరే కొంచెం హైజీనిక్గా నీట్గా ప్రిపేర్ చేయండి. ఇంకా వేడివేడిగా పన్నీర్ వెజిటబుల్ స్పైసీ బిర్యానీ అయితే రెడీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా చేయండి. Stay tune guys.